Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఇంకా కొంతమంది అక్క మాకు వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయి అని చెప్తున్నారు. మిగతా వాళ్ళు కమెంట్లలో అట్లా పెట్టినప్పుడు మిగతా వాళ్ళు గైడ్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పున్నానమ్మా, ఏదైతే ఇంగ్లీష్లో వస్తుందో ఆ వీడియోని ఆన్ చేసి కుడివైపున పైన ఇక్కడ సెట్టింగ్స్ symbol ఉంటుంది, చక్రం symbol ఉంటుంది, అది నొక్కితే ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ నాలుగో ఆప్షను ఆడియో ట్రాక్ అని వస్తుంది, దాన్ని ఆన్ చేయండి. అక్కడ తెలుగా ఇంగ్లీష్ అని వస్తుంది, తెలుగు అని ప్రెస్ చేయండి, మీకు video తెలుగులోకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇది క్లియర్. అండ్ అక్క హెల్త్ ఎలా ఉంది అని అడుగుతున్నారు. ఇప్పుడు ఏం చెప్పలేను, ఫీవర్ కొంచెం అప్ అండ్ డౌన్ అట్లా అవుతుంది. కొంచెం ఓపిక ఉన్నప్పుడు నేను video చేసి పెడుతున్నాను. అండ్ అంటే నేను వచ్చే మెసేజ్లకి రిప్లై ఇస్తూ కూర్చోవడం కంటే కొంచెం షార్ట్ పీరియడ్ అయినా సరే video చేసి పెట్టడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని నెంబర్ ఆఫ్ మెసేజెస్, నేను ఎవరిని తప్పు పట్టట్లేదమ్మా. మీ క్యూరియాసిటీ, మీ పెయిన్, మీ బాధ, మీ ఆతృత నేను అర్థం చేసుకోగలను. బట్ నాకు ఓపిక లేక video చేసి పెట్టేస్తే ఓకే కదా అన్నట్టుగా నేను కొంచెం ఓపిక అట్లా ఉన్నా కూర్చొని video చేసేస్తున్నా, చేసి పెడతాను, నో ప్రాబ్లం. అండ్ ఇంకొకటి, చాలామంది అక్క మీరు మా పిల్లల స్టడీస్కి కోసం ఆయిల్స్ మేము బుక్ చేసుకున్నాము, పంపించారు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మా పిల్లోడు వాడి మైండ్ సెట్ ఇట్లా ఉన్నింది, చాలా కొట్లాట్లకి అనవసరమైన ప్రాబ్లమ్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఇరుక్కొని, అంటే మైండ్ స్టెబిలిటీ లేనప్పుడు, బ్లాకేజెస్ అంతా ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చదువు మీద కాన్సన్ట్రేషన్ లేక, నెగిటివ్ పీపుల్తో సాంగత్యం, ఫ్రెండ్షిప్. సో అట్లాంటి ఈ ఆయిల్ కంటిన్యూగా తెప్పించుకొని వాడుతూ ఉన్నప్పుడు చాలా చేంజెస్ వచ్చినాయి అబ్బాయిలో. చాలా ఒక సివియర్ సిచ్యువేషన్ నుంచి తప్పించుకున్నాడు. చదువులో కూడా కాన్సన్ట్రేషన్ ఉంది, కూర్చొని చదువుతున్నాడు, మంచిగా చదువుతున్నాడు. మునుపటి కంటే The best రిజల్ట్సే నేను చూస్తున్నాను అని ఒక మదరు నాకు మెసేజ్ చేస్తే, ఇంకొకళ్ళు ఇంతకుముందు స్టడీస్ మీద కాన్సన్ట్రేషనే లేని పాప చక్కగా చదువుకుంటూ ఇప్పుడు క్లాస్లో కూడా టాప్ ర్యాంక్స్లో వస్తుంది, మంచి మార్క్స్ తెచ్చుకుంటుంది అక్క, కాన్సన్ట్రేషన్ బాగా ఉంది, చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఆయిల్ అని చెప్తున్నారు. అండ్ వాళ్ళ మదర్స్ పేరెంట్సే కాదు, లిటరల్లీ సంథింగ్ ఈ అమ్మాయి డిగ్రీను లేకపోతే మరి బీటెక్ సంథింగ్ ఏదో చదువుతూ బ్యాక్లాగ్స్ ఉన్నాయి. సో మన దగ్గర రీడింగ్ తీసుకొని, గైడెన్స్ తీసుకొని, ఆయిల్స్ బుక్ చేసుకొని యూస్ చేశారు. ఇప్పుడు తన మాటల్లోనే, తన పేరు కూడా నాకు చెప్పలేదు. సో మీరు ఈ video చూస్తుంటే అమ్మాయి మార్క్ లిస్ట్ కూడా పంపించారు. తన మార్క్ లిస్ట్ బ్యాక్లాగ్ మొత్తం.
హాయ్ వాణి అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా అక్క. ఫస్ట్ థింగ్, నేను ఇప్పుడు పంపించింది ఏదైతే ఉందో అది నా మార్క్స్ లిస్ట్ అక్క, నా ఎంఎస్సిది. నేను చాలా అంటే చాలా
ఎంఎస్సి అంట, ఎంఎస్సి మార్క్ లిస్ట్ అంట.
చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఓన్లీ మీ బ్లెస్సింగ్స్ వల్లనే అండ్ మీ రీడింగ్ ఏదైతే ఉందో అది నా పైన చాలా ఇంపాక్ట్ ఉంది. నేను channel చూడటం 24 నుంచి స్టార్ట్ చేసిన అక్క. నేను మీకు మధ్యలో ఒక ప్రాబ్లం కోసం మీకు గైడెన్స్ తీసుకున్నా, ఏదైతే మా హస్బెండ్ థర్డ్ పార్టీ విషయంలో. మీరు అది నిజం చేసినాక వద్దురా బాబు, నా లైఫ్ నేను ఇండిపెండెంట్గా బతుకుతా అండ్ నా బాబు కోసమే చూసుకుంటా అని ఆ స్టెప్ తీసుకున్నాక చాలా ఫ్రీగా ఉన్నాక. నిజం చెప్తున్నా, ఇప్పుడు పంపిన మార్క్స్ లిస్ట్ అయితే నా దగ్గర 8 బ్యాక్లాగ్స్ ఉన్నాయి అక్క, అన్నీ క్లియర్. మంచి పర్సంటేజ్ రాకపోయి ఉండొచ్చు కానీ బట్ అన్నీ క్లియర్ అయిపోయినాయి, అది చాలు. నిజం చెప్తున్నా, thank you so much Vani అక్క. ఇట్లనే మీ బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి, అందరి బ్లెస్సింగ్స్ మీ పైన ఉండాలి, మన moon divine tarot reading ఛానల్కి ఉండాలి, ఎవరి దిష్టి తగలొద్దు. అండ్ మీరు ఎప్పుడు హ్యాపీగా, హెల్తీగా, వెల్దీగా, జోష్ మా కోసం పాటలు పాడుతూ అన్నీ మీరు హ్యాపీగా ఉండాలి. అండ్ అందరినీ హ్యాపీగా, అందరు హ్యాపీగా ఉండాలి. మన moon divine tarot సబ్స్క్రైబర్స్ కూడా, అందులో నేను కూడా హ్యాపీగా ఉండాలి. Thank you వాళ్ళను. ఇది ఈ వర్త్ దీనికి ఏమంటారు మాటల్లో చెప్పలేము కానీ అక్క, మీ బ్లెస్సింగ్స్ అయితే చాలా ఉన్నాయి. Gratitude, gratitude so much Vani అక్క, లవ్ you.
తన నేము మార్క్ లిస్ట్‌లో ఉన్నట్టుంది. నేను చూడలేదు. ఎనీవే కంగ్రాచ్యులేషన్స్ అమ్మా. ఈ అమ్మాయి మ్యారేజ్ అయింది. బాబు. సో, మన దగ్గర రీడింగ్ తీసుకున్నప్పుడు, పర్సనల్ రీడింగ్ తీసుకున్నప్పుడు దాంట్లో అన్నీ క్లియర్ చేశాను. దాని నుంచి ఒక స్టెప్ తీసుకొని ఏదైతే వదిలేసిన పాస్ట్‌లో వదిలేసినయి ఏదైతే ఉన్నాయో ఎడ్యుకేషన్‌కి సంబంధించి మళ్ళీ తను దాని నుంచి రీగెయిన్ చేసుకొని 8 బ్యాక్‌లాగ్స్ అంటే 8 సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యి ఉంటే ఆ 8 సబ్జెక్టులు కూడా ఇప్పుడు గైడెన్స్ ద్వారా అనుకోండి, ఆయిల్ ద్వారా అనుకోండి, ఏదైనా సరే ఆ అమ్మాయి కష్టం, ఆ అమ్మాయి will power తోటి ఇప్పుడు 8 బ్యాక్‌లాగ్స్ సబ్జెక్టులు ఎట్ ఎ టైం పాస్ అయిపోయింది. అదే ఎంఎస్సి అంట. ఓకేనా? ఎనీవే ఆ అమ్మాయికి మంచి బ్రైట్ ఫ్యూచర్ ఆ భగవంతుడు కలగజేయాలి. అమ్మాయి ఒక ఎంప్రెస్ లాగా తన లైఫ్‌లో ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. ఇదే నేను చెప్తుంది. ఆడపిల్లల్లో ఇదే ధైర్యం రావాలి. ఎప్పుడైతే ఫైనాన్షియల్‌గా ఒకరి మీద ఆధారపడతామో, ఎమోషనల్‌గా ఆధారపడతామో, సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయో మీరు ఇప్పటికే చూశారు. సో, ఇండిపెండెంట్‌గా, ఇండివిడ్యువల్‌గా ఉండడానికి ట్రై చేయండి. Well and good. ఎదుటి వాళ్ళు కూడా మీకు అదే రెస్పెక్ట్ ఇస్తున్నారు. ఎదుటి వాళ్ళు కూడా అదే ప్రేమను పంచుతున్నారు. ఎదుటి వాళ్ళకు కూడా అదే ప్రేమ ఉంది. అదే రెస్పాన్సిబిలిటీ ఉంది. నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా భార్య, నా భర్త అనేది. Well and good. Happy అది. అలా కుదరని పక్షంలో మార్చుకోవడానికి ట్రై చేయండి. మీరు మారండి. అంటే ఫ్యామిలీస్‌ని వదిలేసి ఇండివిడ్యువల్‌గా బతకమని ఎప్పుడూ చెప్పరు. ఎవరూ చెప్పరు. అది తప్పు. మనం ఒక కట్టుబాట్లలో ఉన్నాం. ఒక సొసైటీలో ఉన్నాం. సో, డిపెండెన్సీ లేకుండా, డిపెండెన్సీ ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ మీద వాళ్ళ అది నెరవేరకపోయినప్పుడు హార్ట్ బ్రేక్ అవుతుంది. పెయిన్ ఉంటుంది కదా! సో, అవొద్దు. హ్యాపీగా ఉంటూనే, ఫ్యామిలీతో లీడ్ చేస్తూనే, మీ ఇండివిడ్యువల్‌గా మీరు ఉండడానికి ట్రై చేయండి. ఎదగండి. సరేనా? అందుకనే ఈ మెసేజ్ మీకు వినిపించాను. సరేనా? ఎవరికైనా ఆయిల్స్ కావాలనుకున్న ఆల్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి. అన్నీ యూజ్ చేస్తున్నారు. రిజల్ట్స్ ఎంత బాగా వస్తున్నాయి అనేది వాళ్ళ నోటి ద్వారానే ఫీడ్‌బ్యాక్స్ పంపుతున్నారు. Thank you so much అమ్మా. Thank you so much. సరే. ఇక్కడ ఎట్ ప్రెజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి చూద్దాము. ఎట్ ప్రెజెంట్ సిట్యుయేషన్ అంటే ఈ video మీ ముందుకి ఈరోజు వచ్చిన వాళ్ళు ఈరోజు చూడండి. రేపు వచ్చేవాళ్ళు, ఎందుకంటే అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళకి ఈరోజు పోస్ట్ చేస్తే రేపు వెళ్తుంది వాళ్ళకి.
సో, ఇది సంవత్సరం తర్వాత మళ్ళీ మీకు కనిపించినా, లేకపోతే కొత్తగా కనిపించినా, మనయన్నీ కూడా టైమ్‌లెస్ రీడింగ్స్. నిన్న మొన్న కూడా ఎవరో మెసేజ్ చేశారమ్మా. దాన్నేమంటారు? daily గైడెన్స్ వీడియోస్ ఇంతకుముందు పెట్టాను కదా! సో, 1 ఇయర్ క్రితం రీడింగ్ కూడా వాళ్ళకి ఈ మధ్య కాలంలో స్క్రోల్ అవుతూ వచ్చిందంట. ఏంటి వాళ్ళ గైడెన్స్ అని వాళ్ళు డేట్ చూడలేదు. ఎప్పుడు నేను పెట్టానో చూడలేదు. బట్ ఆ రోజు వాళ్ళ ఆ సిట్యుయేషన్‌కి ఎగ్జాక్ట్‌లీగా చెప్పాను. నాకు చాలా ఉపయోగపడింది మీ గైడెన్స్. తర్వాత చూశాను అది 1 ఇయర్ క్రితంది. అప్లికబుల్ అవుతుందా అక్క అని నాకు వాయిస్ మెసేజ్ పెట్టారు. డెఫినెట్‌లీ అప్లికబుల్ అవుతుంది. మనయన్నీ కూడా టైమ్‌లెస్ రీడింగ్స్. సో, ఆ గైడెన్స్ తోటి తను ఆ రోజు ఆ సిట్యుయేషన్‌లో సేవ్ అయ్యారు. Thank you అక్క అని చెప్పారు. మన రీడింగ్స్ అలానే ఉంటాయి. టైమ్‌లెస్ రీడింగ్స్ కాబట్టి. ఓకేనా? రైట్. మ్యాక్సిమం నాకు కొంచెం క్యూర్ అయిన తర్వాత సత్యం daily గైడెన్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. మా చాలామంది చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు. నేను పెడతాను. కొంచెం నాకు టైం బీయింగ్, నేను అందుకే లైవ్ కూడా చేయలేకపోతున్నాను. నాకు మీతో ఇంటరాక్ట్ అవ్వాలని ఉంటుంది. సో, ఈరోజు ఇంకొకటి విషయం చెప్పాలి. ఈరోజు భీష్మ ఏకాదశి కదా! తెలుసు కదా మీకు, మొన్ననే భీష్మాష్టమి జరిగింది. భీష్మాష్టమి అంటే భీష్ముడు మన పితృదేవుడు కదా ఆయన. అంపశయ్య మీద నుంచి కాలం చేసిన రోజు ఆ రోజు భీష్మాష్టమి. ఈరోజు విష్ణు సహస్రనామంని విష్ణు సహస్రనామాలు పుట్టినరోజు అనుకోండి. అట్లా భీష్మ ఏకాదశి చాలా ప్రీషియస్ డే. ఈరోజు భీష్ముడి పేరు మీద, ఆ తండ్రి పేరు మీద, మన తాత ఆయన, మన ఏమంటారు, వంశానికి పెద్ద అట్లా. సరే, ఆయన పేరు మీద తర్పణాలు చేసిన చాలా మంచిది. పిల్లలు లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి కూడా, లేట్ అవుతున్న వాళ్ళకి కూడా, ఏదైనా దోషాలు ఉన్న వాళ్ళు కూడా మ్యారేజెస్ అవుతాయి. పితృదోషాలు ఏదన్నా ఉన్నా వాళ్ళకి పరిహారం అవుతాయి. ఇవాళ చేసుకోవాల్సిన అనుకున్న వాళ్ళు చేసుకోండి హ్యాపీగా. ఏదైనా నదీ తీరంకి దగ్గరలో ఉన్నారనుకోండి, బ్రాహ్మణుని పిలవండి. పితృదేవతలకి అట్లా భీష్మ అర్ఘ్యం ఇచ్చుకోండి, అర్ఘ్యం సారీ తర్పణం ఇచ్చుకోండి ఇంట్లో పెద్దవాళ్ళ చేత. సరేనా? ఇవి చేసుకోవచ్చు. వాళ్ళ పేరు తలుచుకొని వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయొచ్చు. ఇలా చేసుకోవచ్చు, చాలా మంచిది. ఈరోజు ఏకాదశి చాలా చాలా ప్రీషియస్ డే. ఇవాళ ఉపవాసం ఉండేవాళ్ళు హ్యాపీగా ఉండండి, ఇంక్లూడింగ్ మీ. ఎంత ఫేవర్ అన్నా ఏదైనా సరే ఈ రోజుని మిస్ చేసుకోను, చేసుకోకూడదు కూడా. ఓకేనా? ఎవరైనా ఉపవసించాలి అనుకున్న వాళ్ళు ఉపవాసం చేయండి.
ఈరోజు మీ తినే ఫుడ్డు వేరే ఎవరికైనా డొనేట్ చేయండి. అట్లా చేసుకోండి. అవకాశం ఉండేవాళ్ళు. పర్టిక్యులర్ కంపల్సరీ ఉండాలి, ఉండి తీరాలి అలా ఏం లేదు. ఎవ్వరి ప్రెషర్ లేదు. ఎవరెవరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వాళ్ళు ఉండొచ్చు. ఓకేనా? జస్ట్ లిక్విడ్ ఏమన్నా తీసుకోవచ్చు. కొబ్బరి నీళ్ళు, ఫ్రూట్ జ్యూస్ అట్లా ఫ్రూట్స్ ఏమైనా తీసుకోవచ్చు అంతే. సరే, రీడింగ్‌లోకి వెళ్ళిపోదాము. Please angels, please guide me. I'm okay. I'm strong. Okay. అలా మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి. సరే. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క బుద్ధ అవతారాలు, మా వ్యూవర్స్ యొక్క స్వాతి ముత్యాలు, అట్ ప్రెజెంట్ సిచ్యువేషన్ వాళ్ళ ఎనర్జీస్ ఏంటి చూద్దాము. Please guide me. Man holding a coin. Second chakra, archangel Ariel, the guardian and the gate వచ్చేసింది. అనుకున్నా ఈ కార్డ్ చూడంగానే ఈ కార్డ్ రావాలే, ఇంకా రాలేదా అనుకున్నాను. వచ్చేసింది. వచ్చేసాడు మీ రాజు, వచ్చేసాడు మీ బుద్ధావతారం. Door to personal healing and happiness in and yang. అది సంగతి. ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఉన్న ఎనర్జీస్ ఎక్కువ వచ్చినాయి. Happy family, indecision. సరే, క్లారిఫై చేస్తూ మాట్లాడదాము. Why is this man holding a coin? ఇక్కడ నెంబర్స్ కూడా చెప్పేస్తాను ఫటాఫటా. 9 7 4 8 3 4 7 9 43 36 30 34 54 43 22 63 48 12 21 30. ఇక్కడ ఏంజల్ నెంబర్స్ కూడా మీకు 999 angel number and 777 angel number and 222 and 33 44 energies. So angel numbers ఇవి కూడా మీకు ఎక్కువ కనిపిస్తుండాలి. సరే, please angels, please guide me. Why is this man holding a coin here? చాలా ఎలా ఉన్నారంటే ఎట్ this situation ఎంతసేపు ఫైనాన్సెస్ మీద అంటే టూ మచ్ ఆఫ్ అగ్రెషన్, కసి, ఒక జోష్, ఒక ఎనర్జీని మర్చిపోవడానికి ఇంకో ఎనర్జీస్‌లో డీప్‌గా ఇన్వాల్వ్ అవ్వడం. అంటే ఇక్కడ దాని కింద card man holding a heart కదా! సో, ఇక్కడ ఈ పర్సన్ మీ ఆలోచనల నుంచి, మీ emotions నుంచి తప్పించుకోవడానికి తనని కోపం, ఒక రకమైన కోపము, ఆవేశము, కసి అనుకోండి, గ్రెడ్జ్, అది గ్రెడ్జ్ అని కూడా చెప్పను. టూ మచ్ ఆఫ్ ఉద్రేకం అనుకోండి. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీలో ఫైనాన్సెస్ మీద, తన ఫుల్‌ఫిల్ గ్రోత్ మీద, కెరీర్ మీద, వర్క్ మీద ఫోకస్ నిమగ్నమై ఉంచారు. ఓకేనా? 1 మినిట్ ఇక్కడ చూడండి. ఇక్కడ కాయిన్ చూసారు కదా! సేమ్ కాయిన్ నా దగ్గర చూపిస్తాను ఉండండి. ఓకే. చూడండి. చూసారు కదా! సేమ్ ఇదే కాయిన్. ఇదే కాయిన్. దీనికి ఇటువైపు ఇలా ఉంటుంది. ఇదేంటంటే ఇది నా బైక్ కీస్ అనమాట. నా యాక్సెస్ 125 బైక్ కీస్ అవి. సో, కంపల్సరీ మా హౌస్‌కి కీస్ సేమ్ ఇట్లనే ఉంటది. నా బైక్ కీస్ ఇట్లనే ఉంటాయి. సో, ఇదేంటంటే అబండెన్స్‌కి చాలా చాలా చైనీస్ దీని ప్రకారము చాలా ప్రీషియస్ అది. చాలా మంచిది. సో, మీ పర్సన్ చాలా అంటే చాలా అబండెన్స్ కోసం పాటు పడుతున్నారు. చాలా ఉద్రేక స్వభావంతోటి ఎట్లయినా నేను సాధించి తీరాలి, నేను గెయిన్ చేయాలి, నా కెరీర్ నిలబెట్టుకోవాలి, కెరీర్ మీద ఫోకస్ పెట్టాలి. నేను ఈ emotions లో కూర్చొని బాధపడుతూ ఎంతకాలం కూర్చుంటాను అనే టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. బట్ అది ఎక్కువ కాలం ఉండదు. ఎందుకంటే ఆ ఎనర్జీస్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఇది పర్మనెంట్ ఎనర్జీస్ కాదు. మీ ఎనర్జీస్‌ని మర్చిపోవడానికి వాళ్ళు టూ మచ్ ఆఫ్ ఇన్వాల్వ్‌మెంట్ చూపిస్తున్నారు అంతే. Why is this second chakra archangel Ariel? చూడండి. ఆల్ ఆఫ్ సడన్ ఏం లేదు. ఈ పర్సన్ తనని బౌండరీస్ క్రియేట్ చేసుకోవడము. అంటే సెకండ్ చక్ర ఏంటి మనకి సాక్రల్ చక్ర. వాళ్ళ ఇక్కడ కూడా అదే కార్డు. వాళ్ళ ప్యాషన్ వాళ్ళ అర్థం చేసుకోండి. మీ ఇద్దరికీ ఇంతకు ముందు పాస్ట్‌లో ఫిజికల్ ఇంటిమసీ ఉండుంటే మీ ఇద్దరి మధ్య దాన్ని మిస్ అవుతున్నారు. దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, దాన్ని కవర్ చేసుకోవడానికి ఆల్ ఆఫ్ సడన్ డిఫెన్స్ మోడ్‌లో నో, నో వద్దు. ఈ ఆలోచన రావద్దు నాకు. పని మీద ఇన్వాల్వ్ అయిపోతా. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ.
డిజైర్స్ అర్థం చేసుకోండి. ఇంకా ఆ విషయంలో తనను తనను కంట్రోల్ చేసుకునే పర్పస్‌లో తను వర్క్ మీద ఎక్కువగా నిమగ్నం అవుతున్నారు. ఇది ఇంతటితో నేను క్లోజ్ చేస్తాను. అంటే ఇంకింతక ప్రొలాంగ్ చేయలేను. The guardian and the gate, why is here angels? ఎదురు చూసి, చూసి, చూసి మీరే కాల్ చేస్తారు, మీరే మెసేజ్ చేస్తారని ఎదురు చూసి అలసిపోయి ఉన్నారు. ఈ పర్సన్‌కి ఇంకా ఓర్పు లేదు. ఇంకా ఓర్పు పట్టే ఇప్పటిదాకా చాలా కంట్రోలింగ్ కెపాసిటీ, చాలా కంట్రోల్ చేసుకొనున్నారు. ఇన్ని కూడా చెప్పాను కదా! సో, ఎనర్జీస్ ఇప్పుడు ఈ పర్సన్ ఇంకా మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తదన్న హోప్ కూడా లేదు ఈ పర్సన్‌కి. ఎందుకంటే మీ స్టాండర్డ్స్‌లో మీరున్నారు. మీ వాళ్ళ చుట్టూ అన్నీ ఉన్నా కూడా చూడండి. The guardian and the gate ఏంటంటే దూరంగా వాళ్ళు ఎట్లాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా, కంఫర్ట్ జోన్‌లో ఉన్నా కూడా వాళ్ళు దూరంగా ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? చూడండి. దూరంగా ఈ బటర్‌ఫ్లైసో, పావురమో ఉన్న ప్లేస్ నుంచి, వాళ్ళున్న ప్లేస్ నుంచి మీది మీరు ఎగిరిపోతూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు. ఉన్న హౌస్ ఇప్పుడు ఒకవేళ వాళ్ళు వాళ్ళ కంఫర్ట్ జోన్‌లో, వాళ్ళ ఫ్యామిలీలో, సొంత ఇంట్లో ఉన్నా కూడా ఫ్యామిలీ పరంగా వాళ్ళకక్కడ ఉండాలని లేదు. మీ గురించి తపన పడుతున్నారు. చూడండి. మిమ్మల్ని చేజ్ చేయడానికే ట్రై చేస్తున్నారు. మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తది అన్నా ఇప్పటిదాకా వెయిట్ చేసినా నో యూస్. అలసిపోయున్నారు. ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి మీ విషయంలో అలసిపోయున్నారు. మీకు ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో కూడా ఉండుండొచ్చు. మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్, సపరేషన్ సిట్యుయేషను చాలా సుదీర్ఘమైన టైం అయ్యుండొచ్చు. ఓకేనా? Why is this the man holding a heart? The fool. చూడండి. Bottom energy. చెప్పాను కదా! ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఇక్కడ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతున్నాయి అని. మీ ట్విన్ ఫ్లేమ్ త్వరలో, అతి త్వరలో, ఎక్కువ టైం పట్టదు. అతి త్వరలో మీ లైఫ్‌లోకి న్యూ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. సో, ఇక్కడ ఆల్మోస్ట్ 9 నెంబరు కంప్లీషన్ 9 నెంబరు కంప్లీషన్ దిశగా అతి త్వరలో కంప్లీషన్‌కి అతి త్వరలో అంటే ఇక్కడ 10 ఎనర్జీ కూడా వచ్చింది. సో, చాలా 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 ఎమోషనల్‌గా చాలా ప్రేమతో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ మీద రోజు రోజుకి తనకి emotions పెరుగుతున్నాయి. అర్థం చేసుకోండి. సో, మీతో న్యూ స్టార్ట్ చేయాలి. న్యూ రెండు కూడా యూనియన్ కార్డ్సే. రీయూనియన్ కార్డ్సే. న్యూ బిగినింగ్ కార్డ్సే. సో, మీతో న్యూ స్టార్ట్ చేయాలి తన లైఫ్‌లో. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తారు, చేయరు అనేది అదొక డైనమా. యాక్సెప్ట్ నాకొద్దు, నువ్వొద్దు అని మీరు ఎక్కడ వాళ్ళ లైఫ్‌లో కంటిన్యూ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు అని చెప్తారు. చూడండి, కప్ ఆఫ్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. ఇంతకుముందు మీ విషయంలో చాలా డామినేటెడ్ క్యారెక్టర్‌లో ఉన్నారు. వీళ్ళే ఈ రిలేషన్‌ని మీరు లీడ్ చేస్తున్నారు. కానీ డామినేట్ చేస్తుంది మాత్రం వీళ్ళు. వీళ్ళ ఇష్ట ప్రకారమే రావడం, ఇష్ట ప్రకారం పోవడం ఇట్లాంటి సిట్యుయేషన్. అదంతా ఇప్పుడు ఈ పర్సన్‌కి చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. చాలా తెలుసు వాళ్ళకి. మీరు యాక్సెప్ట్ చేయరు. మీరు చాలా కోపంగా ఉన్నారు. ఎందుకనంటే let go చేసేసి మీ లైఫ్‌లో మీరు ముందుకెళ్తున్నారు. వాళ్ళు మీకిచ్చే ఆఫర్ చాలా స్మాల్ ఆఫర్. చాలా చిన్న ఆఫరే. అది వాళ్ళకి తెలుసు. మేబీ మీతో వచ్చి వాళ్ళు మాట్లాడతారు. నాకు తెలిసి కమ్యూనికేట్ అవుతారు. కమ్యూనికేట్ అయినప్పుడే వాళ్ళన్నీ క్లియర్‌గా మీతో మాట్లాడతారు. చూడండి. 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ కూడా ఓపెన్ అయిపోయింది. Door to personal healing and happiness. ఈ పర్సన్ ఈగో ఏదైతే ఉందో అదంతా ఎండ్ అయిపోయి మీ విషయంలో ప్రేమ చూడండి. మేబీ ఈ పర్సన్ ఆల్రెడీ సమ్‌వేర్ మ్యారీడ్ కూడా అయ్యుండొచ్చు. ఆ రెస్పాన్సిబిలిటీ, ఎందుకంటే ఇక్కడ బాటమ్ ఎనర్జీ ఫ్యామిలీ కార్డే వచ్చింది. ఇక్కడ door to personal healing and happiness అంటే తనకి ప్రేమ. ఇక్కడ 2 చాయిసెస్ కనపడుతున్నాయి మీ పర్సన్ లైఫ్‌లో. ఆల్రెడీ మ్యారీడ్, అక్కడ రెస్పాన్సిబిలిటీ. సో, ఇక్కడ ప్లానింగ్ ఏదో జరుగుతుంది. ప్రేమ విషయంలో మీ మీద చాలా ప్రేమ ఉంది. కాకపోతే ఈ పర్సన్ యాక్షన్స్ చాలా ఇమ్మెచ్యూర్‌గా ఉంటాయి. మర్మగర్భంగా ఉంటారు. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో కూడా పైకి తెలపరు. ఎక్కువగా సైలెంట్ మోడు. కానీ వీళ్ళు యాక్షన్ తీసుకుంటే చాలా స్ట్రాంగ్ ఎనర్జీ, స్ట్రాంగ్‌గానే యాక్షన్ తీసుకుంటారు. కమిట్మెంట్ ఇవ్వడమే చాలా టైం తీసుకుంటారు. ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. అండ్ సమ్ ప్లానింగ్స్ అయితే చేస్తున్నారు. మేబీ ఈ పర్సన్ నుంచి మీకు call or message within 1 day or 2 డేస్‌లోనే రిసీవ్ అవ్వచ్చు. లేదా 4 డేస్ టైం పడుతుంది. 2 to 4 days కనపడుతున్నాయి ఇక్కడ. లేదా 2 to 4 అవర్స్‌లోనే ఈ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే అవకాశం కనపడుతుంది. ఎక్కువగా ఇది తప్పితే 1 మంత్ టైం తీసుకుంటారు. అంతే. ఎక్కువ ఎందుకంటే భయపడుతున్నారు. ఈ పర్సన్ భయపడుతున్నారు. అది ఫ్యూచర్ గురించి. మీరెలా రియాక్ట్ అవుతారు? ఎలా రిసీవ్ చేసుకున్నారు? ఎందుకంటే మీరు చాలా అగ్రెషన్ మోడ్‌లో ఉన్నారు.
మీరు చాలా తెలివిగలవారు. చాలా మీ బౌండరీస్ క్రియేట్ చేసుకొని మీరు ఎవరితో ఎలా ఎక్కడి దాకా ఉండాలో మీకు తెలుసు. బట్ ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే పాస్ట్ ఉన్న పర్సన్ వేరు, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని చూస్తున్న బిహేవియర్ వేరు. అందువల్ల ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎనీవే తన స్ట్రాంగ్ కౌంటర్ పార్ట్ మీరే అనేది ఫీల్ అవుతున్నారు వాళ్ళు. 3636 ఏంజల్ నెంబర్ కానీ, 369 కానీ, లేకపోతే 6969 కానీ, 3663 కానీ, ఈ ఏంజల్ నెంబర్స్ మీరు 999 కానీ ఎక్కువగా చూస్తుండాలి. అండ్ 777 కానీ, 7997, 7979 ఈ నెంబర్స్ కానీ, 444 నెంబర్ కానీ, 4848 కానీ, 1010 కానీ, ఈ 11 కానీ, 1111 ఎనర్జీస్ కానీ, సో మీరు ఎక్కువగా చూస్తుండాలి ఏంజల్ నెంబర్స్. మీకు అది తెలియట్లేదు కానీ ఏంజల్స్ సైన్ ఇస్తున్నారు మీకు. రీయూనియన్ ముందు దగ్గరలో ఉంది. మీ పర్సన్ ఎస్పెషల్లీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తే వాళ్ళతో మీరు ఏం మాట్లాడాలి అంటే ఈ డెసిషన్ ఏదో తీసుకుని ఉండాలి కదా. సో అది ముందే ఆలోచించి పెట్టుకోండి. సో అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే దీని కింద ఎనర్జీనే ఇండెసిషన్ ఉంది, అందుకనే చెప్తున్నాను. Why is this yin and yang? Past life connection మీ ఇద్దరిది. పాస్ట్ లైఫ్ నుంచి కూడా చూడండి, ఇక్కడ కూడా ఎనర్జీ కన్ఫ్యూజన్ ఎనర్జీనే. చాలా ఫాస్ట్ యాక్షన్. అగో చూడండి, మీ పర్సన్ మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకొని వస్తారు. సారీ చెప్పడం, ఎంత ఈగోయిస్ట్ అయినా సరే ఈ ఈగో డౌన్ చేసుకొని మరీ మీకు సారీ చెప్పే తీరుతారు. తనే కాంప్రమైజ్ అవుతారు, అవ్వాలి. ఎందుకంటే ఇప్పటిదాకా మీరే కదా కాంప్రమైజ్ అయ్యారు మీ రిలేషన్లో. ఇప్పుడు వాళ్ళంతు వాళ్ళు మీకోసం ఎంత పాకులాడతారు, ఎంత ఎఫర్ట్స్ పెడతారు చూడండి. సో సారీ చెప్తారు, మీకు కప్ ఆఫ్ లవ్ ఆఫర్ చేస్తారు. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు. ఓకేనా? ఎందుకు? పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీ ఇద్దరిది. మేబీ మీ ఇద్దరు చైల్డ్హుడ్ ఫ్రెండ్సే కావచ్చు, ఒక కాలేజ్ మేట్, స్కూల్ మేట్, లేకపోతే ఫ్రెండ్ సర్కిల్ తోటి కనెక్ట్ అయి ఉన్న పాస్ట్ పర్సన్. సో ఈ type of energy, past life connection must and should మీది. divine కనెక్షను, అది ఎటూ పోదు. ఓకేనా? సో వాళ్ళు వచ్చి మీకు మాట్లాడినప్పుడు మీరేం డెసిషన్ తీసుకోవాలో ముందు ఆలోచించి పెట్టుకోండి. Right? Thank you so much. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.